Welcome to Hindu News 9. ఎన్నికలు ఎప్పుడొచ్చినా తమదే గెలుపు అని వైసీపీ అధినేత జగన్ ధైర్యంగా చెబుతూనే ఉన్నారు. కానీ రాజకీయ వర్గాలు వినిపిస్తున్న విశ్లేషణ మాత్రం కొంచెం భిన్నంగా కొనసాగుతుంది. ఎన్నికల షెడ్యూల్ ఏదైనా పక్కన పెడితే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న ప్రచార ధోరణి, అధికార కూటమి దూకుడు, మంత్రుల యాక్టివిటీ గమనిస్తే వైసీపీ ఇంకా పతనం నుంచి కోలుకోలేకపోయిందన్న అభిప్రాయం బలపడుతుంది. ముఖ్యంగా జగన్ గాల్లో మెడలు కడుతున్నాడు అన్న చర్చ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తుంది. గతంలో వైసీపీకి ప్రధాన ప్రత్యర్థి ఒక్క టీడీపీ మాత్రమే. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. కూటమిలోని మూడు పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ ప్రతి విషయంలోనూ వైసీపీని తీవ్రమైన విమర్శలతో టార్గెట్ చేస్తూనే ఉన్నాయి. నేటికి చిన్న విషయానికైనా కూటమి వైపు నుంచి బలమైన ప్రతిస్పందన వస్తుంది. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా బహిరంగ సభల ద్వారా, మీడియా ద్వారా నిరంతరం వైసీపీ ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఈ స్థాయి ఎదురుదాడి జరుగుతుంటే సహజంగానే వైసీపీకి కూడా సమాన స్థాయిలో కౌంటర్ ఇచ్చి తన బలాన్ని చూపించాలి. కానీ అలాంటి ధైర్యవంతమైన రిప్లై ఎక్కడా కనిపించడం లేదు. వైసీపీలో గతంలోనూ గొంతెత్తి మాట్లాడే వారిని ప్రోత్సహించలేదు. విమర్శలు ఎదుర్కోగలిగే నాయకుల్ని పక్కన పెట్టడం, నిర్ణయ ప్రక్రియలో ఒంటరితనం చూపించడం వల్ల ఇప్పుడు ప్రతిపక్ష దాడులకు సమాధానం చెప్పే వారి కొరత ఏర్పడింది. ఈ లోటును గుర్తించిన కూటమి ప్రజల మూడును పూర్తిగా తన వైపుకు తిప్పుకునేలా వైసీపీపై వ్యతిరేకతను ప్రజల్లోకి మరింత బలంగా తీసుకువెళ్ళిపోయింది. మరొక కీలక అంశం ఏంటంటే జగన్ స్ట్రాటజీ. ప్రస్తుతం ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లి రూట్లోని ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. దీంతో జిల్లాల నేతలు కూడా సాధారణ నాయకులం కదా, ప్రజల దగ్గర ఎందుకు వెళ్ళాలి అనే అలసత్వంలోకి జారుతున్నారని పార్టీ అంతర్గతంగా వినిపిస్తుంది. ఇది చివరికి పార్టీ ప్రజల మధ్య దూరాన్ని రోజు రోజుకు పెంచుతుంది. ఇలాగే కొనసాగితే వైసీపీ పతనానికి ప్రత్యర్థులు కాకుండా వైసీపీయే బాధ్యత తీసుకున్నట్లు ఉందన్న చర్చలు నడుస్తున్నాయి. జగన్ వెంటనే ఈ మిస్టేక్ సరి చేస్తూ పార్టీని ముందుకు నడిపించకపోతే వైసీపీ శర వేగంగా పతనం అవుతుందని అనడంలో సందేహం లేదు. ఇది నేటి వార్త.